హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మార్నింగ్ నేను ఇంట్లో పూజ అయితే ఇలా కంప్లీట్ చేశాను అనమాట. ఇలా పూజ చేస్తే ఏంటి అంటే మనసుకి ఏదో తెలియని చాలా అంటే చాలా అనుభూతి అయితే కలుగుతుంది. మనసులో ఇలా పువ్వులు పెట్టి పూజ చేసినప్పుడు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అందుకే నేను ఎక్కువగా పూజ గదిలో ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ప్రశాంతంగా దేవుడితో మాట్లాడుతూ ఇలా పువ్వులు అయితే పెట్టి దీపారాధన అయితే చేశానన్నమాట. ఇలా శంకు పువ్వులు అయితే ఎంత బాగా విచ్చుకున్నాయంటే ఆ పువ్వులను చూస్తూ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పువ్వులన్నీ అమ్మవారికి పెడితే అమ్మవారి ఫేస్లో ఏదో తెలియని కొత్త కళ వచ్చినట్టు అనిపించింది అనమాట. ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క పువ్వు పెట్టినా కూడా చాలా నిండుగా కనిపించింది పూజ గది అయితే. చాలా హ్యాపీగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలా ప్రతిరోజు మనం చేసుకోగలిగితే ఇంట్లో చాలా అంటే చాలా పాజిటివిటీ అయితే క్రియేట్ అవుతుందన్నమాట. చాలామంది ఏంటి అంటే రోజు పూజ చేయడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం రోజు ఖచ్చితంగా అన్నం అయితే తింటూ ఉంటాం. అలాగే మన పూజ గదిలో దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. ఒక్కరోజు మనం అన్నం తినకపోతే ఎలా ఉంటుంది, అలాగే మన ఇంట్లో దీపారాధన చేయకపోతే కూడా ఏదో తెలియని లోటు అనేది ఏర్పడుతుందన్నమాట. తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఉదయం సాయంత్రం పూజ అయితే చేస్తారు. ఉదయం పూజ అందరూ చేస్తూ ఉంటారు. సాయంత్రం పూజ ఎందుకు చేయాలి అంటే అంటే ఉదయం చేసే పూజ అనేది మన జీవితంలో సక్సెస్ కోసం, సాయంత్రం చేసే పూజ అనేది మన చేసిన పాపకర్మలు అనేటివి తొలగిపోవడం కోసం ఖచ్చితంగా ఉదయం సాయంత్రం దీపారాధన అయితే చేయాలి. మీరు జీ తెలుగు వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా అందులో చాలా మంచి విషయాలు అయితే మనం నేర్చుకోవడం అయితే జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటూ హ్యాపీగా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఎంత హ్యాపీగా ఉంటే అంత హ్యాపీగా మీ జీవితం అయితే ఉంటుంది అని నేను ప్రతి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. ఇలా చెప్పడానికి కారణం ఏంటి అంటే మన జీవితంలో ఏది జరగాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది అని నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే చనిపోవడం బ్రతకడం అనేది పుట్టడం అనేది దేవుడు పుట్టిస్తాడు. మధ్యలో ఉన్న జీవితం అనేది మనకు నచ్చినట్టుగా మనం మార్చుకునే శక్తిని, తెలివితేటల్ని మనం పెంచుకుంటూ ఉండాలి. రోజు మనం నిత్య విద్యార్థిగా ఉన్నప్పుడే మనం కొత్త కొత్త విషయాలైతే నేర్చుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనం జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటే ఏంటి అంటే దైవం ఉందని మనం ఎలా నమ్ముతూ ఉంటామో అలాగే దుష్ట శక్తులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇలా మనం దీపారాధన చేసినప్పుడు నెగిటివిటీ కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా నెగిటివిటీ మన ఇంటిలోకి రాకుండా ఉండాలి అంటే ఇలా ప్రతిరోజు మీరు దీపారాధన చేసి చూడండి, ఇంట్లో ఎంత హ్యాపీగా ఉంటారు అనేది మీ అందరికీ అర్థమవుతుందన్నమాట. నేను పువ్వులు ఒక్కొక్క పువ్వు కోసి తెచ్చేటప్పుడు కూడా చాలా హ్యాపీగా చెట్టు దగ్గర నుంచి తీసుకొచ్చి ఇలా దేవుడికి పెట్టేటప్పుడు కూడా హ్యాపీగా పెడుతూ ఉంటానన్నమాట. ఇదే నా నిజమైన సంతోషం అని నేను భావిస్తూ ఉంటాను. ఎక్కువ సంతోషంగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఈ అమ్మవారి ఫోటో ఎప్పుడైతే నేను తెచ్చుకున్నానో నా పూజ గదికే అందం అనేది వచ్చిందనమాట. అనుకోకుండా అమ్మవారి ఫోటో నేను తెచ్చు విగ్రహం నేను తెచ్చుకోవాలని అనుకున్నాను. ఒకసారి అనుకున్నాను అంటే అది నాకు చేసేంత వరకు మనసుకు పట్టదనమాట. అందుకే ఖచ్చితంగా అది చేసే తీరుతాను. అలా ఫోటో అమ్మవారి విగ్రహం అయితే తెచ్చుకున్నాను అనమాట, పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. కాకపోతే ఏంటి అంటే చాలామంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఈ విగ్రహం పెడితేనే ఇలా అయ్యింది, ఈ పూజలు చేస్తేనే ఇలా అయ్యింది, ఇవన్నీ అంటూ ఉంటారు. ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవన్నీ నేనైతే పెట్టుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే పుట్టించింది ఆయన, తీసుకెళ్ళేది ఆయననే. నేను నమ్మేది ఒకటే, మనం ఉన్నన్ని రోజులు మన వల్ల ఎదుటి వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఉండాలి. మన మాట, మన ప్రవర్తన అందరికీ నచ్చేలాగా ఉండాలి. అందరి ముందు మనం హ్యాపీగా నవ్వుతూ ఉండగలిగే కెపాసిటీని తెచ్చుకోగలగాలి. ప్రతి ఫ్యామిలీలో ఒడిదుడుకులు అనేటివి వస్తూ ఉంటాయి. కానీ అది మన ఇంటి వరకు మాత్రమే పరిమితం అనుకొని అన్నిటినీ ఫేస్ చేయగలుగుతాము అన్న నమ్మకంతో మనం హ్యాపీగా నవ్వుతూ ఉండగలిగితే కనుక మనకు వచ్చే కష్టాలు కూడా భయపడి పారిపోతూ ఉంటాయంట. అందుకే నేను ఎప్పుడూ మీ అందరికీ చెప్తూ ఉంటాను, నవ్వుతూ ఉండండి, ఎదుటి వాళ్ళను హ్యాపీగా ఉంచండి. అలా ఉంచగలిగే కెపాసిటీ మనలో క్రియేట్ కావాలి అన్నా కూడా చాలా ధైర్యం ఉండాలి. మనం అంత పాజిటివ్గా ఉన్నప్పుడే ఎదుటి వాళ్ళ సంతోషాన్ని చూడగలుగుతాం. లేకపోతే నెగిటివిటీని తొందరగా స్ప్రెడ్ చేసుకుంటాం అన్నమాట. మన మన లోపల నెగిటివిటీ అనేది లేకపోతే చూసేవన్నీ, కనిపించేవన్నీ పాజిటివ్గానే కనిపిస్తాయి. తీసుకునే విధానం కూడా పాజిటివ్గానే ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే నాకు తెలిసిన వరకైతే అందరూ హ్యాపీగా ఉండాలనే నేను కోరుకుంటూ ఉంటాను. మీరు కూడా అలా హ్యాపీగా ఉండాలి అంటే రోజు కొత్త కొత్త విషయాలు నేర్చుకోనికి ప్రయత్నించండి. ఎప్పుడు నవ్వుతూ ఉండడం అనేది మనిషిలో చాలా అంటే చాలా ఎనర్జీని అయితే తీసుకొస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఇలా ఇంట్లో హ్యాపీగా అన్ని పనులు చేసుకుంటే ప్రతిదీ పాజిటివ్గానే కనిపిస్తుంది, పాజిటివ్గానే అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా నేను పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఇంతకుముందు చూపించాను కదా, పాస్తా అయితే అమూల్ చేసింది అనమాట. అది నేను తింటూ ఉన్నాను. తిన్న తర్వాత టీ అయితే తాగాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు అయితే. చాలామంది ఏంటి అంటే అపోహలు, అనుమానాలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు. తినకముందు చేస్తే ఏంటి, తిన్న తర్వాత ఇలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటారు. నాకైతే ఇవన్నీ మూఢనమ్మకాలు ఇవన్నీ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. నాకు ఎలా నచ్చితే అలా నా వీలుని బట్టి నేను చేసుకుంటూ ఉంటాను. టైం అనేది అంటే మార్నింగ్ వీలైతే మార్నింగే చేసుకుంటాను. కొంచెం నైన్కి అలా అయింది పని అంటే ఆ నైన్కే పూజ అయితే కంప్లీట్ చేసుకొని టిఫిన్ అయితే చేస్తాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు. ఒక్కోసారి చాలా లేట్ కూడా అయిపోతూ ఉంటుంది. అంటే మనం చేసే పనులను బట్టి, లేచే విధానాన్ని కూడా బట్టి మన టైమింగ్ అనేది మారిపోతూ ఉంటుంది. కాబట్టి అలానే నేను కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఇది ఇలానే అయ్యింది కదా, ఇలానే జరగాలని మొండికేసి కూర్చోను అనమాట. ప్రతిదాన్ని ఏది ఎలా అయితే దాన్ని అలాగే యాక్సెప్ట్ చేస్తూ ఉంటాను. అందుకే అన్నీ హ్యాపీగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలా ప్రశాంతంగా మన కోసం మనం తీసుకునే టైం అనేది చాలా అంటే చాలా విలువైనదని నేను అనుకుంటూ ఉంటాను. అందుకోసమే ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగుతూ ఉంటాను అనమాట. టిఫిన్ చేసిన తర్వాత టీ అయితే తాగాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీట్.